సాధారణంగా జైలు అంటే మనకేం గుర్తొస్తుంది? నాలుగు గోడలు, కఠినమైన శిక్షలు, చీకటి గదులు కదా. కానీ ఈ దేశం మాత్రం జైలును కేవలం జైలులా కాకుండా ఒక మనిషిని మార్చే లైబ్రరీగా మార్చేసింది. అవును, మీరు వింటున్నది నిజం. అక్కడ ఖైదీలు పుస్తకాలు చదివితే చాలు, వారి జైలు శిక్ష తగ్గిపోతుంది. వినడానికి వింతగా ఉన్నా ఇది అక్షరాల నిజం. ఇంతకీ ఏంటా దేశం, ఏంటి దాని స్టోరీ? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షరమే పునాదిగా సామాన్యుల్ని అసామాన్యులుగా, నేరస్తుల్ని నీతిమంతులుగా మార్చిన చరిత్ర పుస్తకాలది. వ్యక్తిత్వ నిర్మాణంలో అక్షరం పోషించే పాత్ర అపారం. సరిగ్గా ఇదే సూత్రాన్ని నమ్మింది Brazil దేశం. 2012 నుంచి అక్కడ ఒక వినూత్నమైన చట్టం అమల్లో ఉంది. అదేంటంటే, ఖైదీలు పుస్తకాలు చదివి చక్కటి రివ్యూస్ రాస్తే వారి శిక్షాకాలాన్ని తగ్గిస్తారు. మనిషిలో మార్పు అనేది కత్తులతో కాదు, కలంతో సాధ్యమని ఆ దేశం నిరూపిస్తోంది. అసలు ఈ లెక్క ఎలా ఉంటుందో తెలుసా? ఒక ఖైదీ ఒక పుస్తకాన్ని పూర్తి చేసి దానిపై రివ్యూ రాస్తే అతనికి 4 రోజులు జైలు శిక్ష తగ్గుతుంది. అలా ఏడాదికి గరిష్టంగా 12 పుస్తకాల వరకు చదువుకునే వెసులుబాటు ఉంటుంది. అంటే ఒక ఖైదీ శ్రద్ధగా చదివితే ఏడాదికి ఏకంగా 48 రోజుల శిక్షను తగ్గించుకోవచ్చన్నమాట. ఇది ఆ ఖైదీకి తన తప్పును తెలుసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి దొరికిన ఒక అద్భుతమైన అవకాశం కదూ. అయితే ఇక్కడ కండిషన్ కూడా ఉందండోయ్. ఏ పుస్తకం పడితే ఆ పుస్తకం చదవడానికి వీల్లేదు. సాహిత్యం, సైన్స్, లాజిక్ ఇలాంటి పుస్తకాల్ని అధికారులే ఎంపిక చేస్తారు. వాటిని ఖైదీలకిస్తారు. వాటిని చదివి ఖైదీలు రివ్యూస్ రాసిన తర్వాత అధికారులు, మానసిక నిపుణులు క్లియర్గా చదివి విశ్లేషణ చేస్తారు. ఆ పుస్తక ప్రభావంతోనే ఆ ఖైదీ ఆలోచనల్లో, ప్రవర్తనల్లో నిజంగా మార్పు వచ్చిందని గమనిస్తేనే శిక్షాకాలాన్ని తగ్గిస్తారు. అంతేకాదు, ఆ ఖైదీ జైలు నుంచి బయటకొచ్చాక గౌరవంగా బతకడానికి అవసరమైన ఉపాధి మార్గాలను కూడా అక్కడి ప్రభుత్వం అందిస్తుంది. చూసారా పుస్తకాలకున్న శక్తి ఎంతో? ఒక మనిషిని నేరస్తుడిగా చూడకుండా అతన్ని ఒక విద్యావంతుడిగా మార్చడం ద్వారా సమాజంలో మళ్లీ బాధ్యతాయుతమైన పౌరుడిగా నిలబెట్టవచ్చు అని Brazil ప్రపంచానికి చాటి చెప్తోంది. చదువు మనిషిని వివేకవంతుణ్ణి చేస్తుంది. ఆ వివేకం నేరాన్ని అసహ్యించుకునేలా చేస్తుంది. అక్షరం నేర్పే ఈ పాఠం ఏ శిక్ష నేర్పలేదు.
పుస్తకం ఒక మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చగలదని చెప్పడానికి Brazil జైళ్లలో జరుగుతున్న ఈ మార్పే ఒక మంచి ఉదాహరణ. మరి ఈ వినూత్నమైన విధానం గురించి మీరేమనుకుంటున్నారు? మన దగ్గర కూడా ఇలాంటి ఉంటే బాగుంటుందని అనిపిస్తోందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లలో మాతో పంచుకోండి. ఈ ఇంట్రెస్టింగ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఆసక్తికర వీడియోస్తో, మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.